బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి కలెక్షన్ల జాతర జరుగుతోంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 40 రోజుల వరకు ఒక్క ఏరియాలో కూడా ఆక్యుపెన్సీ తగ్గకుండా ఇండియన్ సినిమా రికార్డుల్ని kalki సినిమా లేపేసింది. వీకెండ్ కి ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ కి బాక్సాఫీస్ దగ్గర మరో బాలీవుడ్ స్టార్ హీరో రికార్డ్ అయితే బ్రేక్ అయింది. Shahrukh Khan Pathaan cinema life time collections ని kalki సినిమా 40 డేస్ లో లేపేసింది. నార్త్ అమెరికా నుంచి బాలీవుడ్ వరకు ఒక్క ఏరియాలో కూడా రికార్డు ముక్క మిగల్లేదు. ముఖ్యంగా 41వ రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే అయినప్పటికీ 3.46 కోట్ల గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 1200 టార్గెట్ ని బ్రేక్ చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర లాంగ్ రన్ లో మరో ఆల్ టైమ్ రికార్డు కూడా సెట్ చేయబోతోంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం kalki సినిమా టీం మరికొన్ని రోజుల్లో 1200 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన kalki సినిమాకి ఒక స్పెషల్ పోస్టర్ ని రిలీజ్ చేయబోతోంది. అంతేకాకుండా హిందీ బాక్సాఫీస్ దగ్గర మన South Indian top movies list Baahubali 2 మరియు KGF 2 ఇంకా kalki సినిమాలు మాత్రమే ఉన్నాయి. హిందీ బాక్సాఫీస్ దగ్గర 292 కోట్లతో ఇప్పటి వరకు టాప్ లిస్ట్ లో ఉన్న RRR సినిమాని kalki సినిమా బాలీవుడ్ లో 40వ రోజు వచ్చిన కలెక్షన్స్ తో ఈ రికార్డుని లేపేసింది. ఇంకా ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే మన 2 స్టేట్స్ లో 195.46, కర్ణాటకలో 37, కేరళలో 13.48, తమిళనాడు 23.46, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 153, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 134.46 కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 554 కోట్ల షేర్ ని 1200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సినీ వర్గాల అంచనా ప్రకారం మరికొన్ని రోజుల్లో మరో ఆల్ టైమ్ రికార్డుని kalki సినిమా బ్రేక్ చేయబోతోంది. అంతేకాకుండా బాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర 40వ రోజు ఈ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం షాక్ అయింది. kalki సినిమాకి నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 70% ఆక్యుపెన్సీ అయితే నమోదవుతోంది. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి పోటీగా ఎన్ని సినిమాలు వచ్చినప్పటికీ ఈ సినిమా లాంగ్ రన్ లో ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేసే అవకాశం ఉందని మన tollywood నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. 40వ రోజు kalki సినిమా బ్రేక్ చేసిన ఆల్ టైమ్ రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.